ఇప్పుడే వక్ఫ్ బోర్డు ఆస్తులకు దగ్గర దగ్గర నాలుగు వేల ఏడు వందలుంటే అందులో పదహైదు వందలు మాత్రం ఇచ్చేసాం. ఇప్పుడే నేను మాట్లాడినప్పుడు సమాచారం కూడా ఇచ్చారు. అవన్నీ కూడా మనం ఇది చేయడం కోసం కొంచెం టైం పడుతుందంటే కేంద్రానికి కూడా లెటర్ రాస్తా, టైం ఎక్స్టెండ్ చేయమంటా. నేను ఒకటే ఆ రోజు కూడా హామీ ఇచ్చా, ఈ వక్ఫ్ బోర్డు చట్టంలో సవరణలు తీసుకొచ్చినా ఇక్కడ మాత్రం మైనారిటీ సోదరులే పెట్టి మీ ఆస్తులు కాపాడే బాధ్యత నాదని ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, ఇది కాపాడుతాను. మీ సమక్షంలోనే ఉంటుంది, మీ ఆధ్వర్యంలో ఉంటుంది. మీరందరూ కలిసి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోతే పూర్తిగా సహకరించే బాధ్యత, ఈ ఆస్తులు పరిరక్షించే బాధ్యత, మీ అభివృద్ధి ఖర్చు పెట్టే బాధ్యత, అదే మాదిరిగా బడ్జెట్ లో కూడా మీ దామాషా ఎంత రావాలో అంత ఖర్చు పెట్టి, పేదరికం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టి మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. మొన్న తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మైనార్టీ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా మాట్లాడుతూ వక్ఫ్ ఆస్తుల గురించి, అదేవిధంగా వక్ఫ్ ఏదైతే నూతన చట్టం ఉమ్మీద్ చట్టం ఉమ్మీద్ పోర్టల్ ఏదైతే వచ్చిందో దాని గురించి చాలా స్పష్టత, చాలా క్లారిటీ ఇవ్వడం జరిగింది. కొంతమంది దీనిపై ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవానికి చూసుకుంటే కనుక ఫిఫ్త్ డిసెంబర్ అంటే ఐదవ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అనేది ఆఖరి తేదీ అనేది ఇవ్వడం జరిగింది. కానీ అప్పటి వరకు ఇది కుదురుతుందో కుదరదో తెలియకపోవడం వల్ల అన్ని ఆస్తులు మనం ఆన్లైన్ చేయడం చేయగలమా చేయలేమా అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు, అదేవిధంగా సలహాదారులు షరీఫ్ గారు, నేను సైతం కూడాను అన్ని ఇవన్నీ కూడాను విషయాలు సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సార్ మాట్లాడుతూ ఉమ్మీద్ పోర్టల్ ని ఆ డేట్ ని ఎక్స్టెండ్ చేయవలసిందిగా నేను కేంద్రానికి లేఖ రాస్తాను అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. కేంద్రానికి ఉమీద్ పోర్టల్ కో ఏదైతే డేట్ ఎక్స్టెన్షన్ ఉందో ఎక్స్టెన్షన్ చేస్తే కనుక దీని యొక్క లాభం కేవలం ఆంధ్ర రాష్ట్రం వరకు మాత్రమే ఉండదు, దీని యొక్క లాభం మొత్తం భారతదేశం మొత్తం కూడా ఉంటుందన్న సంగతి మనం మర్చిపోకూడదు. అదేవిధంగా ఇంకా ముందుకు మాట్లాడుతూ నేను ఖచ్చితంగా మీ అందరికీ మాటిస్తున్నాను, ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో, వక్ఫ్ ఏదైతే చట్టం ఉందో దీనికి మీరు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తారు, మీరు మాత్రమే ఈ వక్ఫ్ ఆస్తులను కాపాడుకునే దాంట్లో మీరు మాత్రమే ఉంటారు తప్పించి వేరే వాళ్ళని నేను దీంట్లోకి ఇన్వాల్వ్ చెయ్యను అని చెప్పేసి కూడాను చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడాను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరు కూడాను గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది కేంద్రం తీసుకొచ్చినటువంటి ఏదైతే ఉమ్మీద్ చట్టం ఉందో ఈ ఉమ్మీద్ చట్టంలో మనం అందరం కూడా ఆన్లైన్ చేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఆయన కోటి ఇరవై మూడు లక్షల రూపాయలు ప్రత్యేకంగా గ్రాంట్ అనేది ఇచ్చి ఏదైతే ఆన్లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉందో ఆన్లైన్ చేయడానికి చేస్తే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఒక్క నయా పైసా కూడాను విడుదల చేయకుండా ఏదైతే ఆన్లైన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందో దాన్ని ఆపివేయడం జరిగింది. కానీ మొన్న వచ్చినటువంటి నూతన చట్టం అప్పుడు ప్రతి రాష్ట్రానికి వెళ్ళడం జరిగింది. మీరు ఆన్లైన్ చేశారా అంటే కనుక ఎవరు లేదన్నారు. కానీ ఈ రోజున ముస్లిం పర్సనల్ లా బోర్డు ముందు వరకు కూడాను ఎక్కడా కూడాను ఉమ్మీ చట్టంలో మీరు ఆన్లైన్ చేసుకోకూడదు అని చెప్పేసి ఒక రకమైనటువంటి ప్రాపగండా తీసుకెళ్లి ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు మళ్ళా లేదు లేదు దీనికి చేసుకోవాల్సిందే అని చెప్పేసి ఈ రోజున మళ్ళా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను గమనించండి, ఈ ఆన్లైన్ చేయటం వల్ల మనకే మంచిది. మన ఆస్తుల్ని మనం పరిరక్షించుకోవడానికి చాలా అవసరమైనటువంటి ప్రక్రియ. ఇంకో అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే fifth December two thousand twenty five వరకు వాళ్ళు మనం ఇస్తున్నటువంటి ఆప్షన్ ఏంటంటే ఏదైతే వక్ఫ్ ఆస్తులు గెజెట్ నోటిఫైడ్ ప్రాపర్టీస్ ఉన్నాయో అవి మాత్రమే మీరు ఆన్లైన్ చేసుకోవాల్సినటువంటి పని ఉంటుంది. మిగిలిన ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటిని మీరు ఆన్లైన్ చేసుకోవడానికి అది ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ, అది తర్వాత చేస్తాము. కాబట్టి ముందు ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే ఆస్తులు పూర్తిగా మన వక్ఫ్ ఆధీనంలో ఉన్నాయో అవి మాత్రమే ఇందులో మీరు రిజిస్టర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అన్నెసెసరీగా దీంట్లో కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ చేసి అన్నెసెసరీ ఇష్యూస్ని దారి తీయకుండా ఉంటే కనుక మంచిది. కాబట్టి అతి త్వరలో ఇన్షాల్లా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి లేఖ రాయడం జరుగుతుంది. లేఖ రాసిన తర్వాత ఇన్షాల్లా ఏదైతే ఈ ఫిఫ్త్ డిసెంబర్ అన్న టైం ఉందో ఈ టైం కూడాను ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి తమరందరికీ కూడాను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.